To my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే అమర్ ఏమో చాలా టెన్షన్గా ఇంకా జీప్లో బయలుదేరుతూ ఉంటే ఇంకా మనోహరి ఏమో ఏంటి అమర్ ఆ మిస్సమ్మ మీద ఇంత ప్రేమ చూపిస్తున్నాడు, పిల్లలకి ఏం కాలేదని ఆనందపడకుండా ఆ మిస్సమ్మ గురించి ఇంత ఫీల్ అవుతున్నాడు అని చెప్పేసి ఇక మనోహరి అమర్ ఎందుకు అంత ఫీల్ అవుతున్నావు, అక్కడ ఉన్నది పరాయి వాళ్ళే కదా. మనోహరి ఏం మాట్లాడుతున్నావు, అక్కడ ఉన్నది మిస్సమ్మ గారి వాళ్ళ నాన్న, అంటే ఆయన నాకు మావయ్య, మర్చిపోయావా ఏంటి? ఇదేంటి అమర్ ఆ మిస్సమ్మని భార్య అనుకుంటున్నాడా, అందుకే వాళ్ళ నాన్నని మావయ్య అంటున్నాడా? ఇదేంటి అమర్ మనసులో ఉన్న ఫీలింగ్స్ని నేనే అనవసరంగా బయటికి లాగినట్టున్నాను అని మనోహరి సైలెంట్గా ఉండిపోతే ఇక రాథోడ్ చాలా కరెక్ట్గా చెప్పారు సార్, మీకు మిస్సమ్మకి బంధం ఏర్పడింది, నాకు వాళ్ళ నాన్న తప్ప ఈ ప్రపంచంలో ఎవరూ లేరు, ఆ తర్వాత మీరే కదా సార్ ఉంది, కాబట్టి మిస్సమ్మని ఓదార్చాల్సింది మీరే సార్. అవును వాళ్ళ నాన్న కల అయిందని అక్కడ మిస్సమ్మ ఎంత బాధపడుతూ ఉండుంటుందో అని చెప్పి రాథోడు అంటాడు. ఇక మనోహరి ఒక పక్కన ఈ రాథోడు ఇప్పటికే అమర్ ఆ బాగి మీద చూపించే ప్రేమను చూసి నాకు ఇరిటేటింగ్గా ఉంటే ఇప్పుడు ఈ రాథోడేంటి మరీ ఓవర్ చేస్తున్నాడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోకి ఒక పక్కన ఆరు ఏమో చాలా టెన్షన్ పడుతూ పిల్లలకి ఏం కాకూడదు అని ఏడుస్తూ ఉంటే అప్పుడే అమర్ ఒకే ఫోన్ చేస్తాడు. ఇక నిర్మలమ్మ అమర్ అవునారా, ఇప్పుడు ఎలా ఉంది, మిస్సమ్మ వాళ్ళ నాన్నకి బాగానే ఉంది కదా, ప్రమాదం ఏమీ లేదు కదా, పిల్లలు ఎక్కడ ఉన్నారు, మిస్సమ్మతో పాటు హాస్పిటల్లోనే ఉన్నారా అని వెనకాలనే ఆరు అత్తయ్య గారేంటి పిల్లలు భాగ్యాన్ని ఏంటో మాట్లాడుతున్నారు, ఏమై ఉంటుంది హాస్పిటల్ అంటున్నారు అని చాలా టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడే నిర్మలమ్మ భర్త అక్కడికి వస్తాడు. ఏంటి నిర్మల, ఎవరు ఫోను? ఏమండి అబ్బాయి ఫోన్ చేశాడు, మిస్సమ్మ వాళ్ళ నాన్న హాస్పిటల్లో ఉన్నాడంట, ఫుడ్ పాయిజన్ అయిందంట అని వెనకాలనే ఒక్కసారిగా ఆరు షాక్ అవుతుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు? అవునండి, సమయానికి మిస్సమ్మ అక్కడికి వెళ్ళడంతో పిల్లలు భోజనం చేయలేదంట, కానీ అప్పటికే మిస్సమ్మ వాళ్ళ నాన్న ఆ భోజనం తినేసి ఫుడ్ పాయిజన్ అయ్యి హాస్పిటల్లో ఉన్నారంట, మనం కూడా అక్కడికి వెళ్ళి మిస్సమ్మకి ధైర్యం చెప్దాం పదండి అని అంటుంది. ఇక ఆరు అమ్మయ్య అంటే పిల్లలకి ఏం కాలేదన్నమాట, కానీ నాన్నకి నాన్నకు కూడా ఏమీ కాకూడదు. అవును ఈ గుప్తా గారు ఎప్పుడు వస్తారో ఏంటో, నేను ఎక్కడికి కదలలేని పరిస్థితిలో ఉన్నాను అని చెప్పేసి ఇక ఆరు మనసులో అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన అమర్, రాథోడ్, మనోహరి ముగ్గురు కూడా హాస్పిటల్కి వస్తారు. రాగానే మనోహరి అమర్ని పిల్లల్ని చూస్తూ ఉంటే అప్పుడే ఒక్కసారిగా అక్కడ ఉన్న బాగి పిల్లల కంటే ముందుగా వచ్చి అమర్ని హగ్ చేసుకుంటుంది. ఇక అది చూసి మనోహరి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక బాగి అయితే ఏమండి నాన్న నాన్న అని ఏడుస్తూ ఉంటే మిస్సమ్మ నాన్నకేమీ కాదు, అవును ఆయనకేమీ కాదు, నేను చెప్తున్నాను కదా. అది కాదండి నాన్న మిస్సమ్మ చెప్తున్నాను కదా, ఏం కాదు, నువ్వు టెన్షన్ పడకు అంటూ ప్రేమగా మిస్సమ్మని ఓదారుస్తూ ఉంటే మనోహరికి చాలా కోపం వస్తుంది. ఇప్పటి వరకు ఎన్నిసార్లు నేను అమర్కి అలా దగ్గర అవ్వాలని ట్రై చేసినా ఒక్కసారి కూడా కుదరలేదు. కానీ ఈ బాగి మిస్సమ్మ అమర్ని హక్ చేసుకుంది. ఛీ, ఇది చూడటానికని నేను ప్లాన్ చేసింది అని అనుకుంటూ ఉంటే అప్పుడే డాక్టర్ బయటికి వస్తారు. పేషెంట్కి ప్రమాదమేమీ లేదు, ఆయన తిన్న ఫుడ్లో పాయిజన్ మొత్తం వామిటింగ్ దాంట్లో మొత్తం కక్కించేశాం, ఇక ఎటువంటి ప్రాబ్లం లేదు అని వెనకాలనే ఒక్కసారిగా బాగి చాలా సంతోషపడుతుంది. పిల్లలు కూడా ఇప్పుడు మా తాతయ్యని మేము చూడొచ్చా? చూడొచ్చు, కాసేపట్లో ఆయనకి స్పృహ వస్తుంది అని వెనకాలనే ఇంతలోకి అమర్, డాక్టర్ ఇక ప్రమాదం ఏమీ లేదా అంటే సార్ ఆల్రెడీ ఏదో లంగ్స్ ప్రాబ్లం ఉందంట కదా పేషెంట్కి, ఆయన రిపోర్ట్స్ చూసి ఆయనకి ప్రమాదం ఉందో లేదో అని చెక్ చేశాక తనని డిశ్చార్జ్ చేస్తాం. ఓకే సార్, ఆల్రెడీ మా పిన్నితో చెప్పానండి, రిపోర్ట్స్ తీసుకొని వస్తూ ఉంటుంది అని చెప్పేసి భాగ్య అంటుంది. ఇక డాక్టర్ ఏమో వెళ్ళిపోతుంటే అమర్, డాక్టర్ ఆ ఫుడ్ పాయిజన్ నార్మల్గానేనా లేదంటే? లేదండి, అది చాలా పవర్ఫుల్ అయిన పాయిజన్. అవును, ఆ పాయిజన్ చుట్టుపక్కల కూడా దొరకదు. అవును, అది అడవి ప్రాంతంలో ఉండే గింజలతో తయారు చేసే పాయిజన్. టైం బ్యాడ్ టైం బాగుంది కాబట్టి ఆయన్ని త్వరగా హాస్పిటల్కి తీసుకురావటం వల్ల ఆయనకేం కాకుండా కాపాడగలిగాం అని వెనకాలే ఒక్కసారిగా బాగి మనోహరి వైపు కోపంగా చూస్తుంది. ఇక మనోహరి అయితే టెన్షన్ పడుతూ ఉంటే ఇక రాథోడు, సార్ నేను చెప్తూనే ఉన్నానా, ఇదెవరో కావాలని చేసిన పనే, కావాలని ప్లాన్తోనే ఫుడ్లో పాయిజన్ కలిపారు. అవును రాథోడ్, నువ్వు చెప్తూ ఉంటే అన్నీ చాలా విచిత్రంగా అనిపిస్తున్నాయి. ఒకదాని తర్వాత ఒకటి మన ఫ్యామిలీ మీద అటాక్స్ జరుగుతున్నాయి. దీన్ని ఇంత సింపుల్గా ఉంచకూడదు. దీనికి కారణం ఎవరో తెలుసుకుంటాను. తెలుసుకొని వాళ్ళకి నేను ఎలా బుద్ధి చెప్పాలో అలాగే బుద్ధి చెప్తాను అని వెనకాలనే ఇక బాగి, మీ దాకా ఎందుకండి, వాళ్ళెవరో నా కంటికి కనిపిస్తే నేనే వాళ్ళకి సరైన బుద్ధి చెప్తాను అని మనోహరి కోపంగా చూస్తూ భాగ్య అంటుంది. ఇంతలోకి అప్పుడే మంగళ రిపోర్ట్స్ తీసుకొని వస్తుంది. ఇక అమర్ అలాగే బాగి ఇద్దరు కూడా రిపోర్ట్స్ తీసుకొని డాక్టర్ దగ్గరికి వెళ్తారు. ఇక డాక్టర్ రిపోర్ట్స్ అన్నీ చూసి, సార్ రిపోర్ట్స్ అన్నీ చూశాక ఆయన లంగ్స్లో ఇన్ఫెక్షన్ ఉంది కాబట్టి వెంటనే ఆయనకి సర్జరీ చేయాలి, అలా చేస్తేనే ఆయన బ్రతుకుతాడు. కాకపోతే సర్జరీకి ఒక టెన్ ల్యాక్స్ దాకా ఖర్చు అవుతుంది. అవునా, సో వెంటనే మీరు ఆ అమౌంట్ని పే చేస్తే మేము సర్జరీ చేస్తాం. మీరేమీ ఆలోచించదు డాక్టర్, నేను అమౌంట్ ఈవినింగ్లో మీకు పే చేసేస్తాను, మీరు ఆ సర్జరీని ముందు కంప్లీట్ చేయండి, ఆయనకి ఎట్టి పరిస్థితిలో ఏం కాకూడదు, సరేనా డాక్టర్ అని వెనకాలనే ఒక్కసారిగా బాగి అమర్ వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇక అమరేమో, మిస్సమ్మ బయలుదేరదామా? సరే అండి అని చెప్పేసి ఇక అమర్ మనోహరి ఇక ఇంటికి రాగానే మంగళ, ఏమమ్మా మహాతల్లి నువ్వేనా ఈ పని చేసింది? ఏ ఎందుకలా బయటికి వాగుతున్నావు?
అబ్బో, నువ్వు ఆ ఇంట్లో ఉన్నంత వరకు ఇలాంటి ప్రమాదాలు జరుగుతూనే ఉంటాయి, నాకు తెలుసులే. ఏంటి నీకు తెలుసు? అయినా మీరు చేసిన దరిద్రం వల్లే ఈరోజు నాకు వీళ్ళందరూ పీకల మీద ఉన్నారు. ఛీ, అంతా నా టైం బ్యాడ్ అని చెప్పేసి ఫీల్ అవుతూ ఇంకా అక్కడి నుంచి మనోహరి వెళ్ళిపోతుంది. ఇంతలోకి రాథోడు, సార్ నేను పిల్లలు తీసుకొని బయలుదేరినా? లేదు రాథోడ్, నువ్వు ఇక్కడే ఉండు, ఎందుకంటే మంగళ గారికి తోడుగా ఉన్నట్టు ఉంటుంది. నేను మిస్సమ్మని పిల్లల్ని తీసుకొని ఇంటికి వెళ్తాను. మిస్సమ్మ తలకి కూడా గాయమైంది కదా, తను కూడా రెస్ట్ తీసుకోవాలి కదా. అది కాదండి, నేను కాసేపు. మిస్సమ్మ నీ బాధ ఏంటో నాకు అర్థమైంది, కానీ ఇప్పుడు మీ నాన్నగారికి బాగానే ఉందని తెలిసింది కదా, ఆయనతో మాట్లాడాకే మనం ఇంటికి వెళ్దాం అని అనగానే ఇక అప్పుడే స్పృహలోకి వచ్చిన రామ్మూర్తి మిస్సమ్మతో మాట్లాడతాడు. నాకేం కాలేదు బుజ్జమ్మ, నేను బాగానే ఉన్నాను అని అంటాడు. నాన్న నీకేం కాలేదు కదా, నీకేం అవుతుందేమోనని నేను చాలా భయపడ్డాను అని చెప్పేసి ఇక బాకీ ఎమోషనల్ అవుతూ ఉంటే ఇక అమరేమో, మీకేం కాదండి, ఎందుకు టెన్షన్ పడుతున్నారు? నా బాధంతా మా బుజ్జమ్మ కోసమే బాబు, మా బుజ్జమ్మ మీ చేతిలో పెట్టాను, ఇక నాకు ఏ బెంగ లేదు, సంతోషంగా కన్ను మూస్తాను. నాన్న ఏంటా మాటలు? తాతయ్య ఇప్పటికే చాలా ఎక్కువ మాట్లాడావు, ఇక నువ్వు రెస్ట్ తీసుకో. మిస్సమ్మ నువ్వు ఇక్కడే ఉంటే తాతయ్య ఇలాగే ఎమోషనల్ అవుతారు, నువ్వు కూడా మాతో పాటు ఇంటికి పద అని చెప్పి బాగీని ఇంకా వాళ్ళతో పాటు ఇంటికి తీసుకెళ్ళిపోతారు. ఇక అక్కడే మంగళ రాతోడు ఉంటారు. ఇంతలోకి మనోహరి ఇంటికి వస్తుంది. రాగాలనే నిర్మలమ్మ అలాగే మా మనోహరి రామ్మూర్తి గారికి బాగానే ఉంది, ఇంటికి కూడా డిశ్చార్జ్ అయిపోతారు సరేనా అని చెప్పి కోపంగా వెళ్ళిపోతుంది. ఏంటో ఈ మనోహరి వెళ్ళేటప్పుడు అమర్తో ట్రిప్కి వెళ్తున్నానన్నట్టు చాలా బిల్డప్ ఇచ్చి వెళ్ళింది, ఇప్పుడేమో ముఖం అంతా మార్చుకొని వచ్చింది, ఏమై ఉంటుంది అని నిర్మలమ్మ అనుకుంటూ ఉంటే అప్పుడే పిల్లలు కారులోంచి కిందకు దిగి లోపలికి వస్తుంటారు. ఇక అమర్ కూడా కారు దిగ్గాలనే బాగి అమర్ వైపు ఒక రకంగా చూస్తూ ఉంటుంది. అప్పుడే ఆరు, ఏంటి మిస్సమ్మ ఎప్పుడు లేనిది కొత్తగా ఆయన వైపు అలా చూస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇక ఆరు ఏమో ఏమైంది బా మిస్సమ్మకి అని అనుకుంటూ ఉంటే మిస్సమ్మ ఏమో ఆల్రెడీ వాళ్ళ నాన్నకి చేసిన సహాయంతో అమర్తో ప్రేమలో పడిపోతుంది. దాంతోనే చాలా ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే వెనక నుంచి గుప్తా, ఏంటి బాలిక అటులో చూస్తున్నావు? ఆ బాలిక ఎందుకు నీ పతిదేవుడి వైపు అలా చూస్తుంది అనుకుంటున్నావా? ఆ బాలిక వాళ్ళ కన్నతండ్రికి ఆయన చేసిన సహాయానికి తన మీద ప్రేమను చూపిస్తుంది. అవును బాలిక అని వెనకాలనే ఆరు చాలా సంతోషపడుతుంది. పోనీలేండి మిస్సమ్మ చాలా మంచిది, వాళ్ళ నాన్నకి కూడా ఏం కాకూడదు అంతే అని అంటూ ఉంటుంది. ఇంకా ఒకవైపు మనోహరి, అమర్, ఇక బాగి అందరూ కూడా హాల్లో ఉంటారు. ఇక అమర్ వాళ్ళ అమ్మ నాన్న, మిస్సమ్మ అన్నయ్య గారికి ఏమీ కాదు, సరేనా, నువ్వు టెన్షన్ పడకు. ఒరే అమర్, ఈ టైంలో నువ్వే మిస్సమ్మని చూసుకోవాలి, ఆ విషయం నాకు చెప్పాలా అమ్మా అని చెప్పేసి అమర్ ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలో మనోహరి ఫోన్ రావడంతో బయటికి వస్తుంది. అప్పుడే మనోహరికి, ఏంటి మేడం నేను మీకు అంత హెల్ప్ చేస్తుంటే మీరేమో నాకు కొంచెం కొంచెం డబ్బులు ఇస్తున్నారు. ఒరేయ్ నువ్వు ఇంకో పెద్ద హెల్ప్ చేస్తావా, నీకెంత డబ్బు కావాలంటే అంత ఇస్తాను. ఏంటి మేడం ఏంటా హెల్ప్? ఏంటా? అదే నిన్ను ఆ హిందీ వాళ్ళు బెదిరించారు అన్నావే, ఆ రణ్వీర్ వాళ్ళని చంపేస్తావా, నీకెంత కావాలంటే అంత డబ్బు ఇస్తాను అని చెప్పేసి తల్లికి చెప్తుంది. ఇక బయట తల్లి, ఏంటి మేడం మీరు అంటుంది, వాళ్ళనా? అమ్మో వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద గన్స్ ఉన్నాయి, వాళ్ళని నేను చంపడమా, వాళ్ళే నన్ను చంపేస్తారు. ఊరుకోండి మేడం, మీరు ఇచ్చే డబ్బులకి నా ప్రాణాలు పోగొట్టుకోమంటారా? ఏయ్ నేను చెప్తుంది నిజం రా, ఈసారి నీకు లక్షల్లో కాదు కోట్లలో ఇస్తా, వాడిని కనుక నువ్వు చంపితే రెండు కోట్లు ఇస్తా నీకు అని వెనకాలే ఒక్కసారిగా, మేడం మీరు చెప్తుంది నిజం, వాడిని చంపి తర్వాత నాకు కనిపించు అని మనోహరి వెనక్కి తిరిగి చూడగానే అక్కడ భాగ్య ఉంటుంది. ఏంటి మనోహరి, మళ్ళీ ఈసారి ఎవరిని చంపడానికి ప్లాన్ చేస్తున్నావు చెప్పు అని వెనకాలే, ఏయ్ మిస్సమ్మ ఇదంతా నీకు అనవసరం. ఏంటి అనవసరం? చూడు నేను తలుచుకుంటే ఇప్పుడే నేను ఆయనతో నిజం చెప్పించి నిన్ను బయటికి గంటించగలను, కానీ ఎందుకు చేయలేదు తెలుసా? ఎందుకు చేస్తావు? అయినా నాకేం సంబంధం? నీకే సంబంధం. పా ఫుడ్లో పాయిజన్ కలిపింది నువ్వే, మా నాన్న ఈరోజు ఇలాంటి పరిస్థితికి రావటం కూడా నువ్వే. మా నాన్నకి ఏం కాలేదు కాబట్టి నిన్ను వదిలేస్తున్నా, కానీ మనోహరి ఇదే తప్పు నువ్వు మళ్ళీ చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితిలోనూ నిన్ను క్షమించను. ఏంటి నువ్వు నన్ను క్షమించేది? అసలు ఈ ఇంట్లోకి, అసలు అమర్ జీవితంలోకి రావటానికి అసలు నీకెంత ధైర్యం ఉండాలి? అసలు నిన్నే ఒకదాన్ని లేకుండా చేసుంటే ఈరోజు అమర్తో నేను సంతోషంగా ఉండేదాన్ని. అవును నువ్వు నన్ను బెదిరిస్తున్నావా? నా నా బాధ నా సమస్య అంతా నీ వల్లే. నువ్వు చస్తే అమర్తో నేను సంతోషంగా ఉంటాను అని చెప్పేసి ఇక మనోహరి అనగానే, అవునా రా అయితే నన్ను చంపు. చంపుతానే, ఇప్పుడే నిన్ను ఇక్కడే పీక పిసికి చంపుతాను అని చెప్పి మనోహరి బాగి మెడ పట్టుకొని బాగి మెడని నొక్కేస్తూ ఉంటే బాగి మనోహర్ని వదిలించడానికి చాలా ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అమర్ అక్కడికి వస్తాడు. ఒక్కసారిగా మనోహరి బాగి మెడ పట్టుకుని బాగిని అక్కడే ఉన్న స్విమ్మింగ్ పూల్లోకి తోసేస్తూ ఉండడం చూసి అమర్ మనోహరి అంటూ గట్టిగా అరుస్తాడు. ఇక ఒక్కసారిగా మనోహరి అమర్ అమర్ అని వెనకాలనే ఇక వెంటనే అమర్ స్విమ్మింగ్ పూల్లో దూకి బాగిని పైకి తీస్తాడు. ఇక మనోహరి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటే మనోహరి చెంప పగలు కొడతాడు. ఏంటి ఏంటి నువ్వు చేసింది? మిస్సమ్మని ఎందుకు చంపాలనుకుంటున్నావు చెప్పు మనోహరి, ఎందుకు మిస్సమ్మ ప్రాణాలు తీయాలనుకున్నావు అని వెనకాలనే మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంతలోకి అప్పుడే రాతోడు సార్ సార్ ఎస్ఐ గారు ఫోన్ చేశారు అని అనుకుంటూ వస్తాడు.
ఏంటి రాథోడ్, ఎస్ఐ ఎందుకు ఫోన్ చేశాడు? సార్, ఆ సెల్లో ఉన్న రణ్వీరు మనోహరి గారి కోసమే వెతు వెతుకుతున్నారంట. అలాగే ఆయన మనోహరి గారి భర్త అంట. ఇదిగోండి ఫోటో, ఇప్పుడే ఫోన్లో పంపించారు అని అనగానే అమర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. సో ఫ్రెండ్స్, ట్విస్ట్ అదిరింది కదా. ఇలాంటివి మనం ముందుగా తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching to my channel. ఈరోజు ఏం జరగబోతుందో.